ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచవలెను. మీరెవరైనా ఈ రోజున క్రైస్తవులైనందుకు, క్రీస్తుని నమ్మినందుకు మీరు అవమానపరచబడుతూ ఉంటే, మీరు నిందల పాలవుతూ ఉంటే మీరు సిగ్గుపడవద్దు, మీరు బాధపడవద్దు. ఆ నామమును బట్టి మీరు ఏం చేయాలంట? దేవుని మహిమపరచుడి, దేవుని మహిమపరచుడి. ఈరోజు ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఒక సంఘటన, ప్రతిరోజు వారం నుండి మన మదినంతటిని కూడా కలిచి వేస్తున్న సంఘటన ఏంటండి? ప్రవీణ్ పగడాల గారు కదండి. దేవుని నామమును నిర్మొహమాటంగా, బాహాటముగా, ఆ కపటము లేకుండా ఉన్నది ఉన్నట్టుగా ఖండిస్తూ, బోధిస్తూ, అన్నింటినీ సవరిస్తూ చెప్పుతున్నాడు గనుక క్రైస్తవుడైనందున, క్రీస్తు బిడ్డ అయినందున ఆయన పొందినటువంటి నింద, ఆయన పొందినటువంటి మరణం చూసారండి. దేవుని బిడ్డలుగా పిలువబడే ప్రతి వారికి కూడా ఇలాంటి శోధనలు ఎదురవుతూనే ఉంటాయి. కానీ ఆయన నీ యొక్క నీతిని, నీ యొక్క నిర్దోషత్వమును మధ్యాహ్నపు వెలుగు వలె బయలుపరిచేటువంటి రోజు ఒకటి వస్తుంది. ఆ రోజు కోసము ఎదురు చూడాలి. విడిచిపెట్టేయడండి ఆయన. విడిచిపెడతాడా? విడిచిపెట్టేయడు. తన బిడ్డల్ని ఎప్పుడు కూడా నిందల పాలు కానీయడు.